Praise lord. ఇప్పుడు మనం ఒక చిన్న స్కిట్ చూద్దాం. మనం ఈరోజు క్రిస్మస్ సందర్భంగా చర్చిలోకి వచ్చాము. ఇప్పటి వరకు సంతోషంగా పాటలు పాడుకున్నాము, వాక్యం విన్నాము, ఆరాధన చేసాము. ఇంత సంతోషంగా మనం దేవుని సన్నిధిని అనుభవిస్తుంటే బయట వ్యక్తి మాత్రం చాలా తేడాగా ప్రవర్తిస్తున్నాడు. దేవుని పనులను ఆటంకపరచాలని చూస్తున్నాడు. దేవుని పిల్లలకు సంతోషించినట్టు అతను సంతోషించట్లేదు అని అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడితే అతను చాలా ర్యాష్గా సమాధానం చెప్పాడు. అసలు ఇక్కడికి ఇక్కడికి ఎందుకు వచ్చాడు అతను, ఎందుకు దేవుని పనులు ఆటంకపరచాలని చూస్తున్నాడు అనే విషయాలు అతనితో మాట్లాడి తెలుసుకుందాం. ఆ వ్యక్తిని ఇలా తీసిరండి,
నేను రాను, నేను రాను, నేను రాను.
నీతో కొంచెం మాట్లాడాలి. అసలు నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసమే వచ్చాను.
ఏంటి ఇక్కడ మీ వాళ్ళు ఉన్నారా? ఎవరున్నారు?
ఇక్కడ మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, నీకు తెలియదులే.
నాకు తెలియకుండా ఇక్కడ మీ వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు,
ఇదంతా దేవుని సన్నిధి, వీళ్ళంతా దేవుని ప్రజలు. ఇక్కడ మీ వాళ్ళు ఉండే అవకాశం లేదు.
చాలా మంది ఉన్నారు, కనిపించట్లేదా? చూసుకో.
ఇక్కడ మీ వాళ్ళంటే మరి వీళ్ళ మధ్యన వచ్చి మంచిగా కూర్చోవచ్చు కదా, మరి బయట ఎందుకంత హడావిడి చేస్తున్నావు? దేవుని పనులు ఆటంకపరచాలని చూస్తున్నావు.
వా వామ్మో, ఇక్కడ ఏదో మా వాళ్ళు ఉన్నారని వచ్చాను, కానీ లేదంటే దరిదాపుల్లోనే కనబడను.
ఏంటి దరిదాపులో కనబడవా నువ్వు?
లేదు, కనబడను.
అయినా నీ అవతారము, నీ వాయిస్, నీ డ్రెస్ సెన్స్ చాలా తేడాగా ఉన్నాయి. అసలు మాలా మనిషివేనా?
నేను మీ మనిషినే, నేను మీ వాడినేనండి.
మా మనిషివి అయితే ఒకసారి ముసుగుతి.
లేదు లేదు లేదు, నేను మీ వాడినే, నేను మీ మనిషినే.
ఏదో తేడా కొడుతుంది, ఒకసారి ముసుగుతి.
లేదు, నేను మీ వాడినేనండి.
ఏదో ఒకసారి ముసుగుతి. ఏ సాతాను,
నేను మీ వాడినే.
సాతాను, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏం పని నీకు ఇక్కడ? వామ్మో వామ్మో,
ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసమే వచ్చాను.
ఏంటి ఇక్కడ మీ వాళ్ళు ఉన్నారు? ఇక్కడ మీ వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు పరిశుద్ధులు, దేవుని వెంబడించడానికి వచ్చారు కానీ నిన్ను వెంబడించడానికి కాదు.
వీళ్ళు నన్ను వెంబడించరని తెలిసే వాళ్ళని వెంబడిస్తూ వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వాళ్ళ నీడలా తిరుగుతున్నాను.
లేదు లేదు, వాళ్ళు దేవుణ్ణే వెంబడిస్తారు, నిన్ను వెంబడించరు.
ఈ భూలోకంలో సగానికి సగం మందిని నమ్మించి మోసం చేసేదే నేను.
నమ్మించి మోసం చేసేది నువ్వేని తెలుసు, కానీ వాళ్ళు దేవుణ్ణే వెంబడిస్తారు, నిన్ను వెంబడించరు. నిన్ను వెంబడించాలైనా నిన్ను వెంబడించాలంటే ఏదైనా ఒకటి చెప్పు.
సరే అయితే ఒక విషయం చెప్తాను, వింటారా?
ఆ చెప్పు.
వారానికి ఎన్ని రోజులు ఉంటాయి?
వారానికి ఎన్ని రోజులు ఉంటాయి? వారానికి ఎన్ని రోజులు ఉంటాయి? వారానికి ఏడు రోజులు ఉంటాయి.
ఏడు రోజులు ఉంటాయి కదా. ఏడు రోజుల్లో ఆరు రోజులు మీ సన్నిధికి రాకుండా నా వెనకాలే తిప్పించుకునేలా చేస్తాను. ఒక్క రోజు మాత్రమే మీ సన్నిధికి వచ్చేలా చేస్తాను.
ఒక్కరోజు దేవుని సన్నిధికి వచ్చినా మిగతా ఆరు రోజులు ఇంటికాడ ప్రార్థన చేసుకుంటారు, బైబిల్లో ఉన్న వాక్యం చదువుతారు, దేవుణ్ణి ఆరాధిస్తారు. వాళ్ళు పరిశుద్ధులు.
చాలే, ఇంకొకటి చెప్పనైతే,
ఆ చెప్పు.
మీ క్రైస్తవుల బైబిల్లో ఎప్పుడు చూసినా తలతల మెరుస్తూ కొత్త దానిలో ఎందుకుంటుంది?
అబ్బా చెప్పే.
ఎందుకంటే అది దేవుని వాక్యం కాబట్టి నీట్గా ఉంచుకోవాలి, మంచిగా ఉంచుకోవాలి, ఉంచుకుంటారు. దాంట్లో దాంట్లో తప్పేముంది?
ఆహా, కొత్తగా అదే బైబిల్ రోజు చదివే వాళ్ళ బైబిల్ అయితే కొంచెం చిరిగినట్టు, నలిగినట్టు, పాతబడినట్టు ఉంటుంది. అదే ఎప్పుడు చదవకుండా ఉంటారు చూడు, వాళ్ళ బైబిల్ అయితే కొత్త దానిలా తలతల మెరుస్తూ ఉంటుంది.
అంటే నువ్వు అంటుంది ఏంటి, బైబిల్ చదవకపోతే తలతల మెరుస్తుంది అంటున్నా, అంతేనా?
అంతే కదా.
లేదులేమో వాళ్ళంటే అలా కాదు, ఎప్పుడు ప్రార్థన చేసుకుంటారు, బైబిల్ చదువుతారు. చెప్పు.
మీ క్రైస్తవులు మందిరానికి వచ్చేటప్పుడు చేతుల్లో ఏం పట్టుకుని వస్తారు?
క్రైస్తవులు మందిరానికి వచ్చే చేతులు ఏం పట్టుకొని వస్తారు? బైబిల్, పరిశుద్ధ గ్రంథం పట్టుకొని వస్తారు.
పరిశుద్ధ గ్రంథం కదా. ఆ పరిశుద్ధ గ్రంథం ఎందుకు అలా తలతల మెరుస్తూ ఉంటుంది ఎప్పుడు చూసినానా?
దాంట్లో దేవుని వాక్యం ఉంటుంది, దాన్ని నీట్గా ఉంచుకోవాలి, మంచిగా ఉంచుకోవాలి, ఉంచుకుంటారు. అది తెలుసుకో ముందు నువ్వు.
తెలుసుకోవాలా? నీకన్నా నాకే ఎక్కువగా తెలుసు అన్నీ కూడా. నీకన్నా ముందే బైబిల్ మొత్తం కూడా చదివేశాను తెలుసా? నేను
ఏంటి బైబిల్ మొత్తం చదివేసావు నువ్వు?
చదివేశాను. అంతేకాకుండా సెల్ ఫోన్లో బైబిల్ చదువుకున్నప్పుడు కూడా మేము ఆటంకపరుస్తాను తెలుసా?
ఎలా ఆటంకపరుస్తావు?
చెప్పనా?
చెప్పు.
సెల్ ఫోన్లో బైబిల్ చదువుతున్నప్పుడు అర్జెంట్ కాల్స్ రప్పించగలను, లేదు అంటే వాట్సాప్ మెసేజ్లు రప్పించగలను, ఫేస్బుక్ నోటిఫికేషన్ తెప్పించగలను. అంతగా కావాలి అనుకుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయించగలను
ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ కూడా చేయించేస్తావా నువ్వు?
చేయించగలను
సెల్ ఫోన్లు నీ రకాలుగా ఆటంకపరుస్తుంది నువ్వే అన్నమాట.
నేనే.
మరి డైరెక్ట్గా ఇంట్లో బైబిల్ చదువుతున్నప్పుడు నువ్వు ఎలా ఆటంకపరుస్తావు?
డైరెక్టర్గా చదువుతున్నప్పుడు ఎలానో చెప్పనా?
ఆ చెప్పు.
డైరెక్టర్గా బైబిల్ చదువుతున్నప్పుడు మగవాళ్ళు అయితే పొద్దున్నే న్యూస్ పేపర్ చదవాలి అని చెప్పి వాళ్ళ ధ్యాస అంతా కూడా న్యూస్ పేపర్ చదివేలా మళ్ళించగలను. లేదు అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించి వాళ్ళతో ముచ్చట్లు పెట్టించగలను, లేదంటే బయటకు వెళ్ళేలా చేయించగలను.
అమ్మో, ఇన్ని రకాలుగా మగవాళ్ళని ఆటంకపరుస్తున్నావు అన్నమాట. మరి ఆడవాళ్ళు ఎలా ఆటంకపరుస్తావు? భర్త ఏమో డ్యూటీకి వెళ్ళిపోతారు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు, ఆడవాళ్ళకి ఎక్కువ సమయం ఖాళీగా ఉంటుంది కదా, మరి వాళ్ళు ఎలా ఆటంకపరుస్తావు?
ఆడవాళ్ళైతే ఇంకా ఈజీగా ఆటంకపరచగలను తెలుసా?
ఎలా ఆటంకపరుస్తావు?
అదే ఆడవాళ్ళనైతేనా అమ్మయ్య నాకు ఏ పని లేదు, అన్ని పనులు అయిపోయినాయి, తీరిగ్గా కూర్చొని బైబిల్ చదువుకునే అన్న సమయానికి మిగిలి ఉన్న పనుల్ని జ్ఞాపకం చేసి ఆ పనుల వైపే ధ్యాస అంతా మళ్ళించేలా చేయించగలను.
అమ్మో,
ఆ, అంతేకాకుండా ఇరుగు పొరుగు ఆడవాళ్ళని పిలిపించి ముచ్చట్లు కూడా పెట్టించగలను తెలుసా. అసలుకే ఆడవాళ్ళు కదా, ముచ్చట్లో దిగారంటే సమయం కూడా తెలీదు. ఓ పక్క చీరలు అంటారు, ఓ పక్క నగలు అంటారు. ఈ మధ్య అసలుకే ఫోన్లు కూడా వచ్చేసినాయి. ఆ ఫోనుల్లో ఆన్లైన్ షాపింగే సరిపోతుంది ఇంక వాళ్ళకి. ఆన్లైన్ షాపింగ్లో ఫ్లిప్కార్ట్ అంటారు, మీషో అంటారు, ఆ బట్టలు కావాలంటారు, ఈ బట్టలు కావాలంటారు. ఇంక ఈ ఆడవాళ్ళకి ముచ్చట్లతోనే సరిపోతుంది. ఇంకా బైబిల్ ఏం చదువుతారు వాళ్ళు?
అమ్మో, మగవాళ్ళని ఆడవాళ్ళని ఇన్ని రకాలుగా ఆటంకపరుస్తున్నావు అన్నమాట. మరి పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎలా ఆటంకపరుస్తావు?
ఆ,
పిల్లలకైతే ఎక్కువ సమయం ఖాళీగా ఉంటుంది. ఉదయం లేసంటే ప్రార్థన చేసుకుంటారు, బైబిల్ ఉన్న వాక్యం చదువుతారు, దేవుణ్ణి ఆరాధిస్తారు. మరి వాళ్ళు ఎలా ఆటంకపరుస్తావు?
ఆ, పిల్లల్ని అయితేనా అసలుకే చలికాలం కదా, దుప్పటి మూసుకొని ఎక్కువసేపు పడుకొని ఫాస్ట్గా లెగిసి ఏ, తొందరగా స్కూల్కి వెళ్ళిపోవాలని అని స్కూల్కి వెళ్ళిపోతారు కదా. ఇంకా సమయంలో వాళ్ళు బైబిల్ చదవలేరు కదా. అదే సాయంత్రం వచ్చిన తర్వాత అయితేనా ఏ ఫోన్కో లేదు అంటే టీవీ టీవీ వైపో ధ్యాస మళ్ళించగలను. ఆ, సండే స్కూల్లో ఇచ్చిన కంటత వాక్యాన్ని కూడా ఈ ఆదివారం ఇస్తే వచ్చే ఆదివారం వరకు కూడా చదవకుండా చేయిస్తాను.
అమ్మో, ఇన్ని రకాలుగా ఇంతమందిని నువ్వు ఇన్ని రకాలుగా ఆటంకపరుస్తున్నావు, మోసం చేస్తున్నావు అన్నమాట.
ఆ, మోసం చేసేది నేనే.
అయినా నీకు విషయం చెప్పినా నేను, మా మందిరంకంగా గ్రూప్ వాట్సాప్లో ఉంటుంది.
ఆ, ఏంటో చెప్పు చూద్దాం.
ఆ వాట్సాప్లో రోజు వాక్యం పంపిస్తారు. దాన్ని మేము చదివి దాన్ని అనుసరిస్తాం. తెలుసా నీకు ఆ విషయం?
ఏంటి చదివి అనుసరిస్తారు కూడా?
చదివి అనుసరిస్తాం. అంతేకాదు, దాన్ని అందరికీ ఆశీర్వాదకరంగా ఉండేలాగా స్టేటస్లు పెడతాము, పోస్టులు పెడతాము. అంతేకాదు దాన్ని షేర్ కూడా చేస్తాము.
షేర్ కూడా చేస్తారు కదా. ఆ, ముందు వాక్యం పెడతారు, దాని తర్వాత ఏం పెడతారు?
చేస్తాము. వాక్యం తర్వాత ఏం పెడతారు?
సినిమా పాటలు పెడతారు, సినిమా డైలాగులు పెడతారు.
సినిమా పాటలు, సినిమా డైలాగ్లు.
ఆ, అన్యజనుల పండుగలందరికీ శుభాకాంక్షలు కూడా చెప్తారు చెప్తారు.
అయితే అన్ని పండుగలు శుభాకాంక్షలు చెప్తారా? లేదు లేదు, మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. ఎక్కడో ఎవరో కొంతమంది ఉంటారు, మా వాళ్ళు మాత్రం అలాంటి వాళ్ళు కాదు.
ఆ, ఆ ఎక్కడో ఎవరో కొంతమంది చాలు అందరి మీద నిందేయడానికి.
నువ్వు అందరి మీద నిందేస్తావని తెలుసు, ఎందుకంటే నువ్వు అపవాదివి కాబట్టి అందరి మీద నిందలేయడానికి ఉంటావు.
అవును, నేను అపవాదిని, అందరి మీద నిందలేస్తాను. అవును, అసలు ఈ రోజే చర్చికి ఎంతమంది ఎందుకు వచ్చారు?
అవునండి, ఈరోజు ఎంతమందికి వచ్చారు? నేను ఇంతమందిని ఎప్పుడూ చూడలేదు. ఆదివారం కూడా ఎంతమంది ఉండరు. క్రిస్మస్ కాబట్టి వచ్చారు. దేవుడు లోకరక్షకుడిగా జన్మించిన రోజు కాబట్టి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చారు. అది తెలుసుకో ముందు నువ్వు.
ఏంటి నేను తెలుసుకోవాలా? నీకన్నా నాకే బాగా తెలుసు అన్ని విషయాలు కూడానా, వాక్యం కూడా నాకే ఎక్కువ తెలుసు.
అమ్మో, నీకే తెలుసా దీని?
ఆ, అన్నీ నాకే తెలుసు. అంతేకాదు, మరీ ఎక్కువగా వచ్చారు, ఎందుకు వచ్చారు?
ఈరోజు దేవుడు లోకరక్షకుడిగా జన్మించిన రోజు కాబట్టి, ప్రాముఖ్యమైన రోజు కాబట్టి వచ్చారు.
ఆ ఆ ప్రాముఖ్యమైన దినాల రోజు నాడు మాత్రమే ఎక్కువ మంది వచ్చేలా చేస్తాను. ప్రాముఖ్యమైన దినాలంటే ప్రభు దినం రోజు, ఈస్టర్, గుడ్ ఫ్రైడే, ప్లస్ ఇంకా క్రిస్మస్, ఆ, న్యూ ఇయర్ ఫస్ట్, ఈ వీటికి మాత్రమే ఎక్కువ మంది జనం వచ్చేలా చేస్తాను. మిగిలిన వార కూడికలకి ఏట్లకి కూడా రానివ్వకుండా చేస్తాను. స్త్రీల కూడిక, సంఘ ప్రార్థన, గొలుసు ప్రార్థన, బైబిల్ స్టడీకి వేటికి కూడా రాకుండా నా వెనకాల తిప్పించుకునేలా చేస్తాను.
అమ్మో, ఇన్ని రకాలుగా ఇంతమంది పరిశుద్ధులను ఆటంకపరుస్తున్నావు అన్నమాట. నువ్వు ఎన్ని రకాలుగా ఆటంకపరిచినా వీళ్ళు మందిరానికి వచ్చారు కదా, మరి వీళ్ళెలా ఆటంకపరుస్తావు?
అవును, వీళ్ళందరినీ ఎలా ఆటంకపరుస్తానో చెప్పనా?
ఆ చెప్పు.
అయినా అసలు మందిరానికి వచ్చేటప్పుడు ఆలస్యంగా వచ్చేలా చేసేదే నేను.
అవునవును, అది నిజమే. చాలా మంది ఆలస్యంగా వస్తున్నారు, దానికి కారణం నువ్వే అన్నమాట.
అది నేనే. అంతేకాకుండా వచ్చిన వాళ్ళని లోపలికి బయటికి అటు ఇటు తిరిగేలా చేసేది కూడా నేనే.
అమ్మో
అంతేకాకుండా మందిరంలో వాక్యం చెప్తున్నప్పుడు వాక్యం వింటున్నట్టే వింటూ ఆ ధ్యాస అంతా ఎటువైపు మళ్ళించేలా కూడా చేయించగలను.
అమ్మో
కొంతమందిని అయితే మందిరంలో వాక్యం చెప్తున్నప్పుడు నిద్రపోయేలా కూడా చేయిస్తాను తెలుసా నేను.
అమ్మో, ఇన్ని రకాలుగా ఆటంకపరుస్తున్నావు.
అదే చిన్నపిల్లని చిన్నపిల్లల్ని అయితే గట్టిగా గోల చేయించి అల్లరి చేయించి వాళ్ళని బయటికి వెళ్ళిపోయేలా కూడా చేయించగలను నేను.
అమ్మో, ఇన్ని రకాలుగా ఇంతమంది పరిశుద్ధులను ఆటంకపరుస్తున్నావు కదా. ఈ పరిశుద్ధులున్న స్థలంలో పరి పరిశుద్ధులున్న ఈ పరిశుద్ధ స్థలంలో ఉండ ఉండడానికి వీల్లేదు. ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో.
నేనా నేను వెళ్ళను.
ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోమన్నానా?
నేను వెళ్ళన్నానా?
నేను ఒకే ఒక్క మాట చెప్తాను, నువ్వు పరిగెట్టి వెంటనే పారిపోతావు.
ఏంటి నువ్వు ఒక్క మాట చెప్తే నేను వెళ్ళిపోతానా? ఏంటో చెప్పు చూద్దాం.
వెళ్ళిపోతావు. ఏసు రక్తమే జయం.
సరిపోలే
నా ఒక్క గొంతుకే సరిపోయేంత మీరందరూ ఇక్కడ కలండి. ఏసు రక్తమే జయం.
సరిపోలే.
అందరూ చెప్పండి గట్టిగా, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం.
బాబోయ్ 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 నేను వెళ్ళిపోతాను, బాబోయ్ నేను వెళ్ళిపోతాను, బాబోయ్ నేను వెళ్ళిపోతాను. అట్టి.
చూసారా, ఈ స్కిట్ ద్వారా క్రైస్తవులు సాతాను ఎన్ని రకాలుగా ఆటంకపరుస్తున్నాడో తెలుసుకున్నాం కదా. రెండో కొరింథీ రెండో అధ్యాయం పదకొండవ వచనం మనకు సెలవిస్తున్నట్టుగా సాతాను తంత్రం మనం ఎరుగని వారం కాము అనే వాక్యం ద్వారా ఇప్పుడు స్కిట్లో మనం సాతాను తంత్రం ఎరిగాం కదా. ఇక నుంచి మనం సాతాను తంత్రం ఎరిగి దాన్ని విడిచిపెట్టి దేవుని యందు జ్ఞానంతో మల్లుకుందాం. అందరికీ ప్రైస్లో.